వేదికను అలంకరించిన పెద్దలందరికీ నాకు నమస్కారం. జై బాపు, జై భీమ్, జై సంవిధానం విధానం ఏంటి, దాని సిద్ధాంతం ఏంటంటే గాంధీ మార్గం, గాంధీని దేశమంతా, దేశం కాకుండా బయట దేశాలు కూడా గాంధీ మార్గం ఎంచుకొని నడిచి ముంగట. కానీ బీజేపీ ఏం చేస్తుందంటే గాంధీ సిద్ధాంతాలను మొత్తానికి ఆనవాళ్ళు లేకుండా చేయాలని బీజేపీ కుట్ర పన్నుతుంది. ఇప్పుడు అట్లనే రాజ్యాంగం కూడా 2-3 సార్లు డిస్టర్బ్ చేయాలని చూసి అది జరిగింది, డిస్టర్బ్ జరిగింది. అంటే దీని సిద్ధాంతం ఏంటంటే అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, గాంధీ ఆలోచన విధానాన్ని మొత్తానికే భారతదేశంలో ఉండకుండా చేద్దామనేది బీజేపీ ఒక కాన్సెప్ట్. అట్లనే ఇంకొక విషయం ముఖ్యంగా ఏం చెప్తున్నా అంటే మనం అందరం మంచిగా ఉన్నాం అనుకో, రేపు కాంగ్రెస్ ఉన్న ఇంతమంది లీడర్స్ ఉన్నాం, మనం అందరం కలిసి ఒక మాట మీద ఉన్నాం అనుకో, రేపు బీజేపీ ఉండదు, టీఆర్ఎస్ ఉండదు. మనం ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని విషయాలు చెప్పాలంటే మనం సోషల్ మీడియాలో యాక్టివ్ లేము, మన సైడ్ యూత్ లేదు. ఫస్ట్ మనము మన బస్సు విషయానికి వస్తే బస్సు ఫ్రీ పెట్టినాం. ఇప్పుడు మా అమ్మ ఉంది, మా చెల్లి ఉంది, ఒక సంవత్సరం అవుతుంది మన బస్సు ఫ్రీ పెట్టి. బస్సు ఫ్రీ పెట్టి మనం ఒక సంవత్సరం అవుతుంది. మా ఫ్యామిలీ ఆ ట్రావెలింగ్ ఒక 10,000 బెనిఫిట్ పొందింది గవర్నమెంట్ నుంచి మా ఫ్యామిలీ. మనం ఇప్పుడు రుణమాఫీ చేసినాం, 100% చేయకపోవచ్చు, 80% చేసినాం అన్న. 80%లో 20% మంది రానప్పుడు 20% మంది డిస్టర్బ్ చేస్తారు. కానీ అది మొత్తం పాకపోతుంది. ఎట్లా పాకపోతుంది? మొత్తానికి రాలేదన్నప్పుడు పాకపోతుంది. మనం ఏం చేసినా మన పబ్లిక్లో తీసుకోలేకపోతున్నాం, దాంట్లో ఫెయిల్ అయినాం, మనం 100% ఫెయిల్ అయినాం. దాన్ని ప్రతి ఒక్కరు మనం ఏం చేస్తున్నాం అనేది పబ్లిక్ తెలిస్తేనే రేపు మనం స్ట్రాంగ్ ఉంటాం. మళ్ళీ ఒకటి మనం అందరం కలిసి మనం మనం కొట్టుకుంటే మనం బయట రేపు లోకల్ బాడీస్ పోతే పెద్ద ప్రభావం మనకు, మనం తీవ్రంగా నష్టపోతాం. మనం అందరం కలిసి ఒక మాట మీద ఉండి లోకల్ బాడీస్ ఎలక్షన్స్ పోయి గ్రామ గ్రామాల్లో మనం ఏం చేసినామని చెప్పి అబద్ధాలు కాదు, మనం నిజాలు చెప్పి ఓట్లు అడుగుదాం. దీనికి మనం అందరూ సహకరించాలా. అలాగే మాకు కూడా మా యూత్కి కూడా కనీసం మీరు అవకాశాలు ఇవ్వాలా. ఎందుకంటే ఏ ప్రోగ్రాం జరిగినా ఫస్ట్ జెండా కాడికించి మన కుర్చీలు తీసేదాకా, కుర్చీలు వేసేదాకా ఫస్ట్ మేము నడుస్తాం కాబట్టి ప్రతి దాంట్లో మాకు కొంచెం అవకాశం ఇవ్వాలి, మమ్మల్ని కూడా గుర్తించండి. Thank you.
ఇంత చక్కటి వాతావరణంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి సభాధ్యక్షులు, ధర్పల్లి మండల పార్టీ అధ్యక్షులు ఆర్మూర్ చిన్నబాలరాజు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఇచ్చేసినటువంటి నరేంద్ర గౌడ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే మా కష్టాలను, మా బాధలను మరి భవిష్యత్తులో పార్టీని ఏ విధంగా నిర్మించుకుందామని చెప్పేసి ఇక్కడికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాను. గత 10 ఏళ్ళు కష్టాలు అనుభవించినాం.
అన్నింటినీ, అన్ని ఇబ్బందులను తట్టుకొని రేపు మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మన బతుకులు బాగుపడతాయి, మరి ప్రజలకు మనం ఏమన్నా చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో కలలు కంటా ఉన్నారు మన కాంగ్రెస్ కార్యకర్తలు. అయితే మరి కాంగ్రెస్ వచ్చి 15 నెలలు అవుతా ఉంది. మరి గత 10 ఏళ్ల కంటే కొంత మెరుగ్గానే ఈ ప్రభుత్వం చేసిందని నేను సగర్వంగా చెప్పగలను. కానీ కొంత సంక్షేమ పథకాలు అనేటువంటి ప్రజలకు చేరడం లేదు. అంటే ఇప్పుడు రుణమాఫీ కానివ్వండి, గత 10 ఏళ్లలో కూడా ఎన్నడూ కూడా ఇంత పెద్ద మొత్తంలో కూడా రుణమాఫీ జరగలేదు. జరిగింది ఒక 60% జరిగింది, మరి 40% జరగలేదు. మరి వాటికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి? మన గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి మనం అందరం కూడా ఏదైతే విత్ ఇన్ పర్సన్ ఎవరైనా ఉంటున్నారో వాళ్ళని కలిసి ఈ సమస్య ఉంది, మరి దీన్ని ఏ రకంగా పరిష్కారం చేద్దాం, మరి మనతోనైతే మరి మండల నాయకులను తీసుకెళ్దామా, మరి ఈ రకంగా గ్రౌండ్ లెవెల్లో మనం ఎంత బాగా పనిచేస్తే అంత మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే రేపటి భవిష్యత్తు మా యువకులదన్నా, మా యువకులను ప్రోత్సహించండి. అలాగే ఎటువంటి సమస్యలు అందరికీ ఉంటాయి. మనం ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది 5 ఇయర్స్. ఖచ్చితంగా మనం ఇచ్చిన 6 గ్యారంటీలు నెరవేర్చే దిశగా మనం పనిచేద్దాం. ఒకవేళ ఏదైనా పని కాని సందర్భంలో మనం ప్రజలను ఒప్పించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నెలకు 6,000 కోట్ల రూపాయలు మనం వడ్డీలకే కడతా ఉన్నాం గత ప్రభుత్వం చేసిన అప్పులు. అంటే దాదాపుగా 72,000 కోట్లు, 72,000 కోట్లు మనం మిత్తిలే కడతా ఉన్నాం. కొంత బడ్జెట్ సమస్య ఉంది, దాన్ని సర్దుబాటు అవుతుంది. సో కొంత
కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజా నరేందర్ గౌడ్ గారికి, అదేవిధంగా సభకు అధ్యక్షత వహిస్తున్న బాబాస్ గారికి, వేదికపై ఉన్నటువంటి బాల నరసయ్య గారు, చిన్నరెడ్డి గారు, దినకర్, అదేవిధంగా నిత్యానాయక్ గారు, కోటపల్లి గంగారెడ్డి, హమీద్ గారు, ఉన్నటువంటి ప్రతి కార్యకర్తకు పేరు పేరున స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మనకి ఏదైతే ప్రోగ్రామ్ చార్ట్ అవుట్ చేసిండ్రో జై బాపు కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఇది. కార్యక్రమం మీటింగ్ పెట్టింది కూడా ఈ కార్యక్రమం కోసమే. కాకుంటే మనం ఇక్కడ ఉన్నటువంటి మనమే కొద్దిగంత మండల లెవెల్లో కార్యకర్తలు వారి అభిప్రాయాలను చెప్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ చెప్పంగానే మరి కార్యక్రమము కొద్దిగా మన ఎవరైతే మన నరేందర్ గౌడ్ గారు ఉన్నారో వాళ్ళు అన్నారు, అవును కొద్దిగా కార్యకర్తల అభిప్రాయం కూడా విందాం, మీరందరూ మాట్లాడిన తర్వాత జై భీమ్ కార్యక్రమంను పూర్తి వివరాలను నేను మీకు తెలియజేస్తా, సరే మీరు మండల లెవెల్లో మాట్లాడండి అని ఆయన అనుమతి ఇచ్చిన తర్వాతనే మనం ఇప్పుడు అందరం మన అభిప్రాయాలను తెలియజేసుకుంటాం. అయితే మంది అభిప్రాయం ఈ విధంగా పార్టీ సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఇండ్ల నిర్మాణం కానీ, ఇటువంటి పథకాలను మరి మనం అమలు చేసేదాన్ని ప్రజల్లోకి తీసుకుపోతలేమంటే దానికి ప్రతి ఒక్కళ్ళ నాయకులందరం బాధ్యులమే. నాయకులందరూ దానివల్ల నేనే ముందు అనుకుంటాను, నేనే బాధ్యుని అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ కార్యక్రమాల వివరాలను కార్యకర్తలందరికీ పూర్తి స్థాయిలో తెలియజేయడంలో నేనే విఫలం చెందుతున్నాను. అంటే నాతో పాటు నాయకత్వం అంతా విఫలం చెందుతున్నాం అనేది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు అభిప్రాయం. దాన్ని నేను ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే మీరు అన్నట్టే 60% 70% మాఫీ వచ్చింది, ఇంకా 30% 40% రాలేదు. ఎందుకు రాలేదని అనే విషయాన్ని ఇప్పటి వరకు జిల్లా కమిటీ కానీ, మండల కమిటీ కానీ, ఇంకా రాష్ట్ర కమిటీ కానీ ఎవరు అడగలే. అది మాఫీ ఇచ్చినామని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారు, మన మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు చెప్తున్నారు, మన జిల్లా నాయకులు చెప్తున్నారు, మనం కూడా అదే చెప్తున్నాం, అందరం అదే చెప్తున్నాం, మాఫీ వచ్చింది మాఫీ వచ్చింది అని అందరు చెప్తున్నారు. కాబట్టి అవితే బిడ్డేసినట్టే ఉన్నది. కాబట్టి ఇప్పుడు మనం నిజాలను కొద్దిగంత మాట్లాడుకునే అవకాశం వచ్చింది. నిజం చెప్పాలంటే 50 నుండి 70% వరకు రుణమాఫీ వచ్చింది, మిగతా వాళ్ళకు రాలేదు. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరికైతే మాఫీ వచ్చిందో మళ్ళీ వాళ్ళకే వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళకి అసలు 10% 20% కంటే ఎక్కడ రాలేదు. మొత్తం ఎవరికైతే అప్పుడు మాఫీ వచ్చిందో వాళ్ళకే వచ్చింది. కాంగ్రెస్ కార్యకర్తల నాయకులు ఊళ్ళో పోగానే అన్న మాకు ఎందుకు మాఫీ రాలేదే, మళ్ళీ వచ్చిన వాళ్ళకే వచ్చింది అంటారు. ఎందుకు మళ్ళీ వచ్చింది అంటే వాళ్ళకు కేసీఆర్ 25,000 ఒకసారి, 50,000 ఒకసారి, రెండుసార్లు మాఫీ ఇచ్చేతులు ఎప్పుడు 75,000 ఒకసారి చేసి 1,00,000 మాఫీ ఆయన ఎప్పుడు చేయలేదు. కాబట్టి మళ్ళీ వచ్చిన వాళ్ళకి వచ్చింది, ఇక కట్టని వాళ్ళకు రాలేదు. రుణమాఫీ ఎవరికి వర్తించాలా? ఎవరైతే మొదటి నుంచి తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ మోసం చేసుకుంటూ వచ్చిండు, 14 నుంచి ఎవరైతే కట్టలేరో వాళ్ళందరికీ రావాలి. సరే 14 నుంచి కాకుండా 18 నుంచి ఎవరికైతే కట్టలేరో వాళ్ళు. కాబట్టి దయచేసి నరేందర్ గౌడ్ గారు ఒకసారి గ్రామాలలో మండలాల్లో కూడా ఇటువంటి చర్చ జరుగుతుందన్న విషయాన్ని జిల్లా నాయకత్వం తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈ పథకాలను మనం నిర్వహించడం కాబట్టి ఈ పథకాలు కొంతమందికి రాలే, కొంతమందికి వచ్చినాయి. అయితే జవాబుదారితనానికి తిరిగినాం, కార్యకర్తలు ఓటు అడిగినాం, కొంత కాంట్రవర్సీ ఉంది కాబట్టి ఆ సీనియర్ నాయకులు ఇట్లా ఇదే మండల ఇన్ఛార్జీలకు ఇచ్చినప్పుడు విలేజ్ వైజ్గా కోఆర్డినేట్ చేసి మరి ప్రజల్లోకి ఎట్లా జవాబుదారితనం ఇవ్వాలా అనే ఉద్దేశం కొంత కాంట్రవర్సీ ఉంది. ఎట్లా జవాబు ఇవ్వాలి, సీనియర్ నాయకులు ఇన్ఛార్జీలు తీసుకొని దాని సలహాలతోని ఈ పథకాలని మనం ఎట్లా ఇస్తున్నాము, ఏ విధంగా ఇస్తున్నాము?
ఫోన్ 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 తీసే జేబులోకి.